సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. ఈరోజు నేను వినిపించబోతున్న కథ కన్నడ మూలం కొనయే నిర్ధార, రచన త్రివేణి, తెలుగు అనువాదం తుది నిర్ణయం. ఈ కథ మూల రచయిత త్రివేణి పరిచయం. 1928లో జన్మించిన త్రివేణి ఉరఫ్ అనసూయ శంకర్. ఈవిడ 1963లో మరణించారు. ఈమె మొదటి నవల 1953లో ప్రచురితమైనది. ఆమె సాహితీ జీవితం మొత్తం ఒక దశాబ్ద కాలం. ఆ దశాబ్ద కాలంలోనే ఆమె 20 నవలలను, 3 కథా సంకలనాలను వెలువరించింది. త్రివేణి రచనలకు అప్పట్లో తీవ్రమైన స్త్రీవాద భావాలు గల రచనలుగా పేరు రావటంతో వాటికి అనూహ్య ప్రజాదరణ లభించింది. ఎన్నో భాషల్లోకి అనువాదమయ్యాయి. నేటికి అధిక సంఖ్యలో ఆమె రచనలకు పాఠకులు ఉండటం విశిష్టతగా చెప్పుకోవచ్చు. త్రివేణి బెంగళూరు కాలేజీలో సైకాలజీ చదువుకున్నారు. ఆ ఆసక్తి ఆమె రచనలన్నింటిలోనూ ప్రస్ఫుటంగా కనపడుతుంది. ప్రఖ్యాతిగాంచిన శరపంజర ఈమె నవలే. ఆమె మరణించిన తర్వాత ఈ నవల ప్రచురితమైనది. తెలుగులో కృష్ణంరాజు వాణిశ్రీ జంటగా నటించిన కృష్ణవేణి చిత్రం ఈ నవల ఆధారంగానే నిర్మించారని అంటారు. త్రివేణి వివాహం అనే సంబంధంలో స్త్రీలు అనుభవిస్తున్న మానసిక క్రూరత్వం గురించి, అనురాగం కోసం వారు పడే తపన గురించి, వారు అనుభవించే నిరాశ నిస్పృహల గురించి విస్తృతంగా రాశారు. యుగాలుగా స్త్రీల జీవితాల్లో ఓ మూలగా చీకటిలో ఉండిపోతున్న పార్శాలపై ఆమె కథలు కొత్త వెలుగులు ప్రసరింపజేస్తాయి. ఇప్పుడు మీరు వినబోతున్న తుది నిర్ణయం కథ కూడా అలాంటి కోవలోకి చెందినదే. కథ పూర్తిగా వినండి మిత్రులారా. విని తప్పకుండా మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదా. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం. తుది నిర్ణయం కథ వినండి. సూది కదలికలతో వేళ్ళు పోటీ పడుతున్నాయి. ఆకుపచ్చ సిల్కు దారం క్రమేపీ గుడ్డ మీద పచ్చటి ఆకుల రూపాన్ని తీసుకుంటోంది. పెన్సిల్ అవుట్లైన్లలో ఉన్న మరికొన్ని ఆకులు మేకప్ కోసం ఎదురు చూస్తున్న నటిలా తమ వంతు కోసం ఎదురు చూస్తున్నట్టున్నాయి.
సాయంత్రం కావటంతో పొడుగాటి నీడలు గదిలో పరుచుకుంటున్నాయి. పరిసరాల మీద చీకటి తెరలు కమ్ముకుంటున్నాయి. కంట్లో నీళ్లు సుడులు తిరగటంతో చూపు మసకబారింది. ఒకప్పుడు చురుకుగా కదిలిన వేళ్ళు వయసు కారణంగా ఇప్పుడు కాస్త నెమ్మదయ్యాయి. ఎంబ్రాయిడరీ చేయటానికి కావలసిన వేగం, నైపుణ్యం ఇప్పుడు లేవు. నాజూకుగా మెరుపు తీగలా కదిలే నాట్యకారిణి ఇప్పుడు తన ఊబకాయం ముందు ఓడిపోయింది. మిగిలినది రేపు ఎలాగైనా పూర్తి చేసేయొచ్చులే. ఎంబ్రాయిడరీ పక్కన పడేసి లైట్ వేశాను. వంట చేయాల్సిన పని లేదు. నా ఒక్కదాని కోసం రెండుసార్లు ఏం వండుకోను. రేపు క్లాస్లో చెప్పాల్సిన పాఠం ఒక్కసారి చూసుకుందామని పుస్తకాలు బయటకు తీస్తున్నాను. అప్పుడు వినిపించింది నెమ్మదిగా తలుపు కొట్టిన చప్పుడు. ఎవరై ఉంటారు ఈ వేళప్పుడు? గడియారం వైపు చూశాను. అప్పటికే 7:30 దాటింది. మళ్ళీ తలుపు కొట్టిన చప్పుడు. ఎవరది అన్నాను కొంచెం బిగ్గరగా. నేను, నెమ్మదిగా వినిపించింది గొంతు. ఎవరో మా స్కూల్లో చదువుకునే విద్యార్థి తండ్రో అన్నయ్యో తమ పిల్లల చదువు గురించి అడగటానికి వచ్చి ఉంటారని ఊహిస్తూ తలుపు తీశాను. దాదాపు 50 ఏళ్లు ఉంటాయి. ఎడమ చేత్తో టోపీ పట్టుకుని ఎదురుగా నిలబడి ఉన్నాడు. చీకటిగా ఉండటంతో ముఖం సరిగ్గా కనపడటం లేదు. తలుపు బార్లా తెరుస్తూ అతన్ని లోపలికి రమ్మన్నాను. అతని పోలికలు నాలోని ఏదో పాత గాయాన్ని రేపుతున్నాయి. బాగా పరిచయమైన నడక. ఎవరో సరిగ్గా ఇట్లానే కదిలేవారే. ఎవరై ఉంటారబ్బా? అతడు లైట్ ఎదురుగా కూర్చుని నా వైపు తిరిగాడు. ఒక్క నిమిషం నా గుండె కొట్టుకోవటం మానేసింది. నరాల్లో రక్తం చల్లబడ్డట్టయింది. మత్తు ఆవహిస్తున్నట్టుంది. కుర్చీలో కూలబడి నాలుకతో పెదాలు తడి చేసుకున్నాను. గోడ మీద ఉన్న బొమ్మలు, గదిలోని వస్తువులన్నీ ఒక్కసారిగా గిర్రున తిరిగి హఠాత్తుగా ఆగినట్టయింది. ఒక్క క్షణం చీకట్లో పాముపై కాలు వేయబోయిన పిరికిలా అనిపించింది. మరుక్షణం ఆ విషపు పురుగును అదుపులో పెట్టి ఆడించే పాముల వాడిలా నిలబడ్డాను. రెండు చేతులు జోడించి నమస్కరించాను. కొద్దిగా తత్తరపడి అతను కూడా తిరిగి నమస్తే అన్నాడు.
ఇంతకుముందు మిమ్మల్ని ఎప్పుడైనా చూశానా? అతను వంచిన తల పైకెత్తి ఆశ్చర్యపోతూ అన్నాడు. నన్ను గుర్తుపట్టలేదా లలిత? క్షమించాలి, నా పేరు లలితాదేవి. నా మాట, నా గొంతు అతడు తీసుకున్న చొరవకు నిర్మోహమాటంగా నిరసన ప్రకటించాయి. అతను మరింత ఆశ్చర్యపోయాడు. నేను లలిత, వెంకటేష్ మూర్తిని. వెంకటేష్. అతను తడబడుతున్నట్టున్నాడు. ఇప్పుడు మీ పేరు తెలిసింది. మీ అమ్మాయి మా స్కూల్లో చదువుతుందా? ఏం పేరు? ఏ క్లాస్లో ఉంది? బిత్తరపోయిన గొంతుతో అన్నాడు. అవును, మా వనజ మీ హై స్కూల్లోనే చదువుతుంది. కానీ నేనొచ్చింది, చూడండి వెంకటేష్ మూర్తి గారు, మీ అమ్మాయికి ఎక్కువ మార్కులు రావాలని అడగటానికి మీరు ఇలా రావటం ఏమైనా బాగుందా? ఆమె రాసింది చూసి మార్కులు వేస్తాం. లలిత, అంతా నన్ను లలితాదేవి అంటారు. మీరు అట్లాగే పిలవాలని చెబుతున్నాను. నేను కావాలనే తనని రెచ్చగొడుతున్నానని గ్రహించినట్టున్నాడు. టేబుల్ చరుస్తూ అరవటం మొదలుపెట్టాడు. ఇప్పటిదాకా చేసింది చాలు లలిత. ఒకప్పుడైతే చాలా కాలం క్రితం అతని కోపానికి అణిగిపోయేదాన్నేమో. కానీ ఇప్పుడు నా గురించి నాకే ఆశ్చర్యం. నా హృదయమేనా ఇలా ఉక్కులా కఠినంగా తయారైందని ఒక్క క్షణం విస్తుపోయాను. ఆ క్షణాల్లో నా దేహం ఉద్వేగంతో వణికిపోయింది. కానీ నా మనసు మాత్రం నిశ్చలంగా చాలా స్థిరంగా ఉంది. వీణానాదం లాంటి సున్నిత స్వరంతో హెచ్చరించాను. ఆ టేబుల్ చాలా పాతది, విరిగిపోతుంది. అతడు లేచి ఉద్వేగంతో అటు ఇటు పచార్లు చేస్తున్నాడు. లలిత, నిన్ను క్షమించాను. నువ్వు తిరిగి నా దగ్గరకు వచ్చేయచ్చు కదా అన్నాడు. ఇలాంటి మాట వినటం కోసం ఆతృతగా ఎదురు చూసిన కాలం ఒకటి ఉండేది. ఒక నిరాధారమైన అనుమానంతో నా ప్రవర్తనను శంకించి నన్ను వదిలేయాలనుకున్నాడు. ఈ మాటలు కనుక మేం విడిపోయిన కొత్తల్లో అని ఉంటే అతన్ని నా హృదయ పీఠం పైన ప్రతిష్ఠించుకునేదాన్ని. అటువంటి ఓదార్పు నా హృదయాన్ని సేదతీర్చి ఉండేది. నన్ను వసంత కోయిలగా మార్చి ఉండేది. ఒకప్పుడు అలాంటి కలలు కోరికలు ఉండేవి. కానీ సుదీర్ఘమైన నిరీక్షణలో ఆ ఆశ కోరిక ఆవిరైపోయాయి. ఆ మార్తవం అంతా కాలిపోయింది. బూడిద మాత్రమే మిగిలింది. గట్టిగా పెదాలు బిగించి ఎడమ కనుబొమ్మ ఎత్తి వ్యంగ్యంగా అన్నాను, క్షమించావా? నేనేం తప్పు చేయలేదు. నీ క్షమ నాకు అవసరం లేదు. గతాన్ని మర్చిపోలేవా లలిత?
నిస్సహాయంగా అడిగాడు. గతాన్ని మర్చిపోయాను, నా పెళ్లితో సహా. అప్పుడు నాకు కూడా అంత వయసు, అనుభవం లేవని నువ్వు గుర్తించాలి. ఏవో పుకార్లు విని నిన్ను వదిలేయాలనుకున్నాను. కానీ ఇప్పుడు నేను చాలా ఎదిగాను, చాలా మారాను లలిత. కానీ నా వయసంతా అయిపోయింది. కుటుంబ జీవితంలో ఉండే ఆ వేడిని నేను ఇంకా ఏమాత్రం భరించలేను. అది సరే కానీ అయినా నా నిర్దోషిత్వం మీద నీకు నమ్మకం ఎట్లా కలిగిందో? నేను కేవలం పుకార్ల మీద ఆధారపడిన సంగతి గుర్తించాను. మళ్ళీ వ్యంగ్యంగా అన్నాను. నిజమే, నువ్వు ఇతరుల మాటనే నమ్మావు, నా మాట నమ్మలేదు. నేనప్పుడు ఏమాత్రం జీవితానుభవం లేని యువకుణ్ణి మాత్రమే. నువ్వా అంతగత్తెవు. ఎవరైనా నీ ప్రవర్తనపై బురద చల్లితే నమ్మేసేలా ఉన్నాను. కానీ నేనెంత మూర్ఖంగా ప్రవర్తించానో ఇప్పుడు గుర్తించాను. ఇప్పుడు మనిద్దరికీ వయసు లేదు, అందమూ లేదు. కానీ వయసు నా అందాన్ని మింగేసిన నా మనసును గట్టిపరిచింది. నా తప్పును మన్నించలేవా లలిత? మళ్ళీ నాతో కలిసి ఉండలేవా? ఈ వయసులో కుటుంబం ఏర్పరచుకోవటమా? నాకు 40 దాటాయి అని నవ్వాను. అయితే ఏం, నాతో కలిసి జీవించటానికి అదేమి ఆటంకం? లోపల అణిగి ఉన్న అగ్నిపర్వతం బద్దలైంది. లావా బయటకు చిమ్మింది. నువ్వు ఈ మాటలు 20 ఏళ్ల క్రితం అని ఉంటే పరిస్థితులు మరో రకంగా ఉండేవి. భర్త కోసం, ఇంటి కోసం, కుటుంబం కోసం ఎదురు చూశాను. కానీ ఆ సుదీర్ఘ నిరీక్షణ నా ఆశల్ని చంపేసింది. ఏమైనా అనే ముందు బాగా ఆలోచించుకో లలిత, సున్నితంగా అన్నాడు. నా మనసు 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళింది. వివాహమైన కొత్త రోజులు, జీవితం స్వచ్ఛంగా నిండుగా కనిపించే రోజులు. పచ్చని చెట్లు విషపురుగులకు నిలయాలని తెలియదు నాకు. ఒక సంవత్సరం కూడా పట్టలేదు అనుమానం అనే విషపు చుక్క నా జీవితాన్ని సర్వనాశనం చేయటానికి. తాను విన్న వాటిని సరిచూసుకునే సహనం కూడా లేదా మనిషికి. నాకా ఆత్మాభిమానం ఎక్కువ. నా నిర్దోషత్వాన్ని నేనే నిరూపించుకోవాలి. ఇంట్లో చెలరేగిన తుఫానుని ఎదుర్కొన్నాను. నువ్వు నన్ను నమ్మితేనే నేను ఇంట్లో ఉంటాను. నా మీద అతనికి నమ్మకం లేదు. పైగా అతని చెల్లెలు, తల్లిదండ్రులు అతన్నే సమర్థించారు.
ఫలితం, నేను నా పుట్టింటికి తిరిగి వచ్చేశాను. అతను మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. నా వెనుక గుసగుసలు, దొంగచూపులు, ప్రశ్నించే కళ్ళు, ఎక్కడికి వెళ్ళినా ఎగతాళి మాటలు వినపడుతుండేవి. అయినా నేనేం అధైర్యపడలేదు. పెళ్లితో ఆగిపోయిన చదువును కొనసాగించాను. అది నాకంటూ ఒక జీవితాన్ని నిర్మించుకోవటానికి సాయపడింది. అతను పెళ్లి చేసుకోవటంతో అప్పటిదాకా ఎక్కడో మిణుకు మిణుకుమంటున్న ఆశ కూడా ఆరిపోయింది. మనసు రాయి చేసుకుని అతను లేకుండా బతకటం నేర్చుకున్నాను. వెకిలి నవ్వుల్ని, వ్యంగ్య వ్యాఖ్యానాల్ని ఎదుర్కోవటం నేర్చుకున్నాను. నా ప్రయత్నం విఫలం కాలేదు. ఇప్పుడు ఇంతకాలానికి మళ్ళీ ఈ మనిషి వచ్చి తనతో కలిసి జీవించాలని అహం ప్రదర్శిస్తున్నాడు. ఆ మాట వింటూనే నాకు కోపం ముంచుకొచ్చింది. తొందరపడొద్దు. అతని మాటలు నన్ను మరీ ప్రశాంతంగా ఆలోచింపజేశాయి. ఒక విధంగా అతడు చెప్పింది మంచిదే. వృద్ధాప్యంలో ఒంటరి జీవితం మరింత బాధాకరం కాదా? వివాహ జీవితమనే ఎండమావి వెంటపడటం దండగా అని తెలిసిన ఆ ఎండమావి గురించి ఎంతో కొంత వాంఛతో ఆలోచించకుండా ఉండలేకపోయాను. నా మెడలో వేళ్లాడుతున్న సన్నటి మంగళసూత్రం దాని బలం దానికి ఉన్నట్టుంది. శరీరాన్ని, మనసుని నియంత్రించటంలో విజయం సాధించాను. కానీ ఆ క్రమంలో తల నెరసింది. ముడతలు పడిన ముఖం నన్ను 42 ఏళ్ల వయసు మళ్ళిన స్త్రీగా మిగిల్చింది. నేను మౌనంగా ఉండటం గమనించి అతడు మరో అడుగు ముందుకేశాడు. ఏమనుకుంటున్నావు లలిత? అతని కంఠం మరీ సున్నితంగా ఉంది. నేను కొంచెం మెత్తబట్టాన్ని గమనించినట్టున్నాడు. బహుశా వయసులో ఉండగా జరిగినవన్నీ మర్చిపోయి నేను అతన్ని మన్నించాలనుకుంటా. ఇప్పటికైనా అతడు తన తప్పుని గుర్తించి దాన్ని సరిదిద్దుకుంటూ నన్ను నిర్దోషిగా గుర్తిస్తున్నందుకు సంతోషపడాలి. నేను నీతో వస్తాను. కానీ కానీ ఏమిటి? ఆతృతగా అడిగాడు. నీ రెండో భార్య ఏమంటుంది? ఈ ఏర్పాటుకు ఆమె ఒప్పుకుంటుందా? అతని మొహంలో విజయరేఖలు. ఓహ్, ఏం జరిగిందో నీకు తెలిసినట్టు లేదు. ఆమె చనిపోయి 2 నెలలయ్యింది. 5 పిల్లల్ని నాకు వదిలి. నువ్వేం భయపడకు, నిన్నెవరూ ఏమీ అనరు. తెల్లబోతూ హఠాత్తుగా కూలబడ్డాను.
ఏమైంది లలిత? దగ్గరకొస్తూ కంగారుగా అడిగాడు. అంటే ఈ మనిషి తన తప్పుని దిద్దుకోవటానికి నా దగ్గరకు రాలేదు. అతని అభ్యర్థనలో జాలి, ప్రేమ రెండూ లేవు. ఈ వయసులో ఎలాగూ మరో పెళ్లి చేసుకోలేడు. అతనికి కావలసిందల్లా ఇల్లు నడపగల ఓ స్త్రీ, తల్లి లేని పిల్లలకు ఒక తల్లి, తనకు భార్యగా ఉండేందుకు ఒక ఆడది. మళ్ళీ ఒక కుటుంబాన్ని ఏర్పరచుకోవటానికి అతను సిద్ధమే. కానీ అందుకు అతని కారణాలు అతనికున్నాయి. అవి అతనికి, అతని పిల్లలకి, అతని కుటుంబానికి సంబంధించినవి. నా ఆనందానికి, మనశ్శాంతికి సంబంధించినవి ఎంతమాత్రం కావు. నేను లేచి నిలబడి కోపంగా అన్నాను, చాలా ఆలస్యం అవుతోంది. మీరు ఇంకా ఎక్కువసేపు ఇక్కడ ఉంటే ఇతరులు అపార్థం చేసుకోగలరు. అతని ముఖం ముడుచుకుంది. నువ్వు ఎప్పటికీ అర్థం కాని చిక్కుముడివి. అయినా నువ్వు దాన్ని విప్పాల్సిన అవసరం లేదు. ఇంక వెళ్ళొచ్చు. తలుపు వైపు చూపించాను. వేట వస్తువును దక్కించుకోలేకపోయిన వేటగాడిలా కోపం, ఆశ్చర్యం, పశ్చాత్తాపాలు కలగలిసిపోయాయి. కానీ నువ్విప్పుడే కదా నాతో రావటానికి అంగీకరించావు, మళ్ళీ మెల్లగా ప్రారంభించాడు. నేను నిన్ను నమ్మను లేదు, గౌరవించను లేదు. ఉన్న కాసింత గౌరవం కూడా ఇప్పుడు ఆవిరైపోయింది. నేను లెక్క చేయని వాళ్లతో కలిసి ఉంటానని ఎట్లా అనుకుంటావు? పైగా నా పద్ధతిలో నేను జీవించటానికి అలవాటు పడ్డాను. లలిత, వెంటనే వెళ్ళకపోతే ఇరుగు పొరుగుల్ని పిలవాల్సి వస్తుంది. నా స్వరంలోని దృఢ నిశ్చయం అతన్ని తాకినట్టుంది. మరో మార్గం లేక ద్వారం వైపు కదిలాడు. ఆలోచించు, మరోసారి అభ్యర్థించాడు. అతని వెనుకే బళ్ళున తలుపు వేశాను. అతని అడుగుల చప్పుడు క్రమంగా దూరమైపోయింది. కొనయే నిర్ధార, కన్నడ మూలం. రచన త్రివేణి. తెలుగు అనువాదం తుది నిర్ణయం. అనువాదం భాగ్యలక్ష్మి ఆర్ భార్గవ. ఈ కథ ఆంగ్లంలో అనువదించిన వారు సీమంతిని నిరంజన, తేజస్విని నిరంజన. కన్నడ కథ విన్నారు కదా ఫ్రెండ్స్. ఈ కథ దాదాపు 60 ఏళ్ల కిందట రాయబడింది. కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలు, గతకాలపు కథలను ఎన్నింటినో ఇక్కడ పొందుపరిచి ఉంచాను. ఈ ఛానల్లో ఉన్న మరికొన్ని కథలను కూడా వింటూ ఉండండి. విని మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మళ్ళీ మరొక కథతో రేపే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవా మరి.
విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.